చిత్తూరు జిల్లా, చౌడేపల్లి మండలం, దిగువపల్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ బోయకొండ గంగమ్మ అమ్మవారికి ప్రతి సంవత్సరము ఫిబ్రవరి నెల అనగా మాఘమాసం నుండి 3 రోజులు అనగా ఈ నెల 19, 20, 21వ తేదీ అత్యంత వైభవంగా వేద పండితుల చేత లక్ష కుంకుమార్చన కార్యక్రమము జరపబడును. ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని భక్తులు దంపతులు 1500 రూపాయలు దేవస్థానం చెల్లించి టికెట్ పొంది పూజలో పాల్గొనవచ్చు. పూజలో పాల్గొన్న భక్తుడికి అమ్మవారి ప్రతిమ గల వెండి కాయను, 5 గ్రాముల వెండి కాయను, లడ్డూలు, అన్నప్రసాదము, శేషవస్త్రము, రవిక, గాజులు, కుంకుమ బహుమతిగా ఇవ్వబడును. దంపతుల చేత ఆ వెండి కాయన్ చేత లక్ష కుంకుమార్చన అర్చన చేయించబడును. కావున ప్రతి ఒక్క భక్తులు ఈ లక్ష కుంకుమార్చన కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.